Taste Daily. Taste the Daily.
Prabhas హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ the Raja Saab. ఈ మధ్య ఎక్కువగా లార్జర్ దన్ లైఫ్ రోల్స్ లో మాత్రమే కనిపిస్తున్న డార్లింగ్ ఈ సినిమాలో కొత్తగా కనిపించబోతున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటుంది మూవీ టీమ్. డార్లింగ్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కు స్పెషల్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. ఏంటా సర్ప్రైజ్ అనుకుంటున్నారా? Have a look on the story.
Prabhas హీరోగా తెరకెక్కుతున్న horror comedy movie the Raja Saab. Maruthi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫైనల్ స్టేజ్ షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా టీం ప్రమోషన్స్ విషయంలోనూ స్పీడ్ చూపిస్తోంది. సినిమా రిలీజ్కు 100 రోజుల ముందే ట్రైలర్ రిలీజ్ చేసిన మేకర్స్ త్వరలో మరో మేజర్ అప్డేట్ ప్లాన్ చేస్తున్నారు. అక్టోబర్ 23న ఫస్ట్ సింగిల్ను లాంచ్ చేయబోతున్నట్టుగా హింట్ ఇచ్చారు music director Thaman. Song launch అని కమిట్ అవ్వకపోయినా అక్టోబర్ 23న రెబల్ సాబ్ ఎంట్రీ ఉంటుందని ట్వీట్ చేశారు. చాలా కాలం తర్వాత ప్రభాస్ కామెడీ చేస్తుండడం, సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించడం, హీరోయిన్లుగా గ్లామర్ క్వీన్స్ మాళవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ నటిస్తుండడం ఈ సినిమా మీద అంచనాలు పెంచేస్తుంది. ఇప్పుడు ఆ హైప్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్లేలా ప్రమోషన్స్ ప్లాన్ చేస్తుంది the Raja Saab team.